అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ పెద్దతనం. ఒక పెద్ద అడవి పక్కనే ఉన్న అల్లవరం గ్రామంలోని సుబ్బారాయుడికి ఎలాంటి పని అయినా సులభంగా సాధించుకు వస్తాడని మంచి పేరు ఉంది. అవసరమైనప్పుడు గ్రామంలోని చాలామంది ప్రజలు ఆయన్నే ఆశ్రయిస్తూ ఉండేవాళ్ళు. అందుకు సుబ్బారాయుడు కూడా విసుక్కోకుండా గర్వపడుతూ ఉండేవాడు. ఇప్పుడు సుబ్బారాయుడి వయసు యాభై దాటింది. అయినా తనలో ఓపిక, ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదని ఆయన ఉద్దేశం. కానీ గ్రామంలోని వాళ్ళు మాత్రం కొత్తగా గ్రామంలోకి వచ్చిన నాగరాజుని కష్టమైన పనులకి ఆశ్రయిస్తూ ఉంటారు. ఇది సుబ్బారాయుడికి బాధను కలిగించింది. భార్య సూర్యావతికి చెప్పుకున్నాడు. ఆవిడ నవ్వి, గ్రామంలోని వాళ్లకు మీరంటే ఎంతో గౌరవం, మీకు పెద్దతనం వచ్చింది, పూర్వంలా మిమ్మల్ని శ్రమ పెట్టడం ఎందుకని వాళ్ళు యువకుడైన నాగరాజు చేత కష్టమైన పనులు చేయించుకుంటున్నారు అని చెప్పింది. ఇందుకు సుబ్బారాయుడు చిరుకోపంగా, సమర్థతకు వయసేమిటి? ఆ నాగరాజు యువకుడు కావచ్చు, కానీ నా వల్ల కాని పనులు తను కూడా చేయలేడు. అతడిప్పుడు చేస్తున్న పనులు నా అంత బాగా కూడా చేయలేడు. ఈ విషయం గ్రామం వాళ్ళకి తెలియదా అన్నాడు. సూర్యావతి అప్పటికి ఊరుకొని భర్త అన్న మాటలను తనకు తెలిసిన వారికి చెప్పింది. వాళ్ళు వెంటనే, ఆశ్చర్యం, ఒకప్పుడు సుబ్బారాయుడు ఇలాంటివి పట్టించుకునేవాడే కాదు. అప్పుడు కూడా ఆయన ఒక్కడికే కాదు, ఇలాంటి పనులు ఇంకొంతమందికి కూడా అప్పచెప్పేవాళ్ళం. అవసరమైతే నా దగ్గరికే వస్తారు అనేవాడు తప్ప నా దగ్గరకి ఎవరూ రావటం లేదని బాధపడేవాడు కాదు. పాపం వయసు మీద పడుతోంది కదా, అలాగే అనుకుంటాడులే అన్నారు. సుబ్బారాయుడికి ఈ విషయం తెలిసి మరింత బాధపడ్డాడు. తను ఎప్పటిలాగే చలాకీగా చురుకుగా ఉన్నాడని, తనకింకా పెద్దతనం రాలేదని అందరికీ తెలియాలని ఆయన కోరిక. అది తీరేది ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటే అవకాశం రానే వచ్చింది. ఆ రోజు సుబ్బారాయుడు గ్రామాధికారి ఇంటి అరుగు మీద కొందరు పెద్దలతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ నాగరాజు కూడా ఉన్నాడు. అంతలో అక్కడికి పొరుగురు జమీందారు గారి దివాణం అధికారి వచ్చాడు. ఆయన్ని చూడగానే గ్రామాధికారి నమస్కరించి, ఏమిటిలా దయచేశారు అంటూ కూర్చోవటానికి తన పక్కన చోటు చూపించాడు.
దివాణం అధికారి అక్కడున్న వారందరికేసి ఒకసారి చూసి గ్రామాధికారితో, నాలుగైదు నెలలుగా మా జమీందారు గారి ఊళ్ళోని జనాభా లెక్కలు, ఊళ్ళ పొలి పొలిమేరల సమాచారం, చెరువులు వాగుల పరిస్థితి అంతా లెక్కలు తయారు చేశాను. ఆ మధ్య పట్నం వెళ్ళిన మా జమీందారు గారు రేపు సాయంకాలానికి తిరిగి వస్తున్నారు. నేను సేకరించిన సమాచారం మూడు వందల పేజీల పుస్తకంగా తయారయ్యింది. ఈ విషయంలో మీ నుంచి సహాయం కోరి వచ్చాను అన్నాడు. మా నుంచి సహాయమా? అదేమిటో చెప్పండి అన్నాడు గ్రామాధికారి ఆశ్చర్యపోతూ. మీ గ్రామంలో చదువు సంధ్యల్లో బాగా ఆరితేరిన వాళ్ళున్నారని విన్నాను. నేను తయారు చేసిన సమాచారంలో అక్షరాల తప్పులు, కూడికలు, హెచ్చివేతల్లాంటి వాటిల్లో తప్పులు పొరపాట్లు తిరిగి నేనే సరిదిద్దుకోవటం కంటే వేరే ఎవరైనా సమర్థులు ఆ పని చెయ్యటం మేలు కదా అనుకుంటున్నాను. ఎవరైనా అందుకు సహాయం చేయాలి అన్నాడు దివాణం అధికారి. మా గ్రామంలో ఉన్న లెక్కలు అవి సరిచూసి అర్థం చేసుకుని తప్పులు ఏమైనా ఉంటే దిద్దగలవారు ఎందరున్నారు? అందుకు బహుశా నాగరాజే సమర్థుడు. ఏమయ్యా నాగరాజు, వీరికి కాస్త సహాయం చేయి. ఎప్పుడైనా జమీందారు గారితో నీకు పని పడితే అప్పుడు వీరి నుంచి నీకు సహాయం వస్తుంది అన్నాడు గ్రామాధికారి చటుక్కున. గ్రామాధికారి తన పేరు చెప్పనందుకు సుబ్బారాయుడు నొచ్చుకున్నాడు. ఇదివరకు ఇలాంటి పనులు ఆయన చాలా చేసి ఉన్నాడు కూడా. నాగరాజు మాత్రం వీరు సేకరించిన సమాచారమంతా శ్రద్ధగా చదివి అక్షరాల తప్పులు, లెక్కల్లో దిద్దుబాట్లు అంతా మూడు వందల పేజీలు సరిదిద్దాలంటే కనీసం పది రోజులు గడువు కావాలి. అంత పెద్ద పని ఒక్క రోజులో చెయ్యటం నా వల్ల కాదు అన్నాడు. ఇది విని దివాణం అధికారి నిరుత్సాహపడ్డాడు. అప్పుడు సుబ్బారాయుడు కలగచేసుకుని, తమకు అభ్యంతరం లేకపోతే ఆ పని నేను చెయ్యగలను అన్నాడు. తమరి గురించి విన్నాను, తమరందుకు సమర్థులే, కానీ కాస్త పెద్దతనం వచ్చిందని తటపటాయిస్తున్నాను. మీరు చేస్తానంటే నాకు సంతోషమే అని దివాణం అధికారి ఆయనకు పుస్తకం ఇచ్చాడు. సుబ్బారాయుడు పట్టుదలతో కూర్చుని దాన్ని ఒక్క రోజులో సరిదిద్ది దివాణం అధికారికి తిరిగి ఇచ్చాడు. ఆ తర్వాత దివాణం అధికారి దాన్ని జమీందారుకిచ్చాడు. జమీందారు దాన్ని క్షుణ్ణంగా చదివి ఎక్కడా తప్పు లేదని అధికారిని మెచ్చుకోవటం, ఈ సంగతి ఆయన నలుగురికి చెప్పడం కూడా జరిగింది.
ఒక్కరోజు ఒక్కరోజంటే ఒక్కరోజులో దివాణం అధికారి ఇచ్చిన మూడు వందల పేజీల పుస్తకాన్ని చదివి తప్పులు దిద్దాను. అందుకు ఇంత పిసరు కష్టమనిపించలేదు అని సుబ్బారాయుడు అందరికీ చెప్పుకున్నాడు. ఆ తర్వాత తన సమర్థతను నిరూపించుకోవటానికి సుబ్బారాయుడికి మరికొన్ని అవకాశాలు కూడా వచ్చాయి. ఒకసారి గ్రామాధికారికి జబ్బు చేసింది. వైద్యానికి కొత్త రకం మూలికలు కావలసి వచ్చాయి. అవి చపలపురంలో వ్యాసానందుడనే వాడి దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకవు. వైద్యుడు చెప్పిన రోగ లక్షణాలను వాడితో చర్చించి వాడిచ్చిన మూలికలు తీసుకొని రావాలి. వచ్చిన ఇబ్బంది ఏమిటంటే వ్యాసానందుడు సంస్కృతం తప్ప మరొక భాష వినడు, మాట్లాడడు. గ్రామాధికారి నాగరాజును పంపాలనుకున్నాడు. కానీ చపలపురం వెళ్ళాలంటే ఉప్పుటేరు దాటాలి. ఉప్పుగాలి నాగరాజుకు పడదు. ఆ ప్రయాణం చేయాలంటే వారం రోజుల ముందు నుంచి ఏవో మందులు మింగి కొన్ని ఆహార నియమాలు పాటించాలి. అయితే ఇప్పుడు అంత వ్యవధి కూడా లేదు. సుబ్బారాయుడు తనకు ఉప్పుటేరు బాధ లేదని, ఆ పని నేను చేసుకురాగలనని చెప్పి చేసుకుని వచ్చాడు. ఇంకొకసారి గ్రామంలో అమ్మవారి సంబరం గొప్పగా చేయాలనుకున్నారు. సంబరం రోజున పురుషులందరూ వయసుతో నిమిత్తం లేకుండా రోజంతా అమ్మవారి విగ్రహం ముందు గెంతులు వేయాలి. నిలబడే ఉండాలి తప్ప కూర్చోకూడదు. అలా చేస్తే మేలు జరుగుతుంది, చెయ్యకపోతే కీడు జరుగుతుందని గ్రామ ప్రజల నమ్మకం. ఆ గ్రామాన్ని ఆనుకుని ఉన్న అడవిలో ఒక ప్రత్యేకమైన చెట్టు ఉంది. ఆ చెట్టు ఆకులు అన్నీ ఒక రకంగా ఉండవు. వాటిలో కొన్నింటిని పైన త్రిశూలం ఆకారంలో బొమ్మ ఉంటుంది. అలాంటి ఆకులు నూట పదహారు తెచ్చి అమ్మవారి మెడలో మాలగా వేసి సంబరం చేశాక ఆ మర్నాడు తిరిగి ఆ మాలను అడవిలోని చెట్టు కొమ్మలకు తగిలించాలి. ఎవరు ఆకులు తెచ్చారో వాళ్లే ఆ మాలను తీసుకుని వెళ్ళాలి. అడవి ప్రయాణం ఎంతో కష్టమైనది. అది చేశాక సంబరంలో పాల్గొనడం మరింత కష్టం. ఆ వెనువెంటనే మళ్ళీ అడవి ప్రయాణం చేయాలంటే ఇంకా కష్టం. అడవిలో ఆ చెట్టుని వెదికి పట్టుకోవటం, చెట్టుకున్న త్రిశూలపు ఆకుల్ని గుర్తించడం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఆ పని నాగరాజు వల్ల అవుతుంది, కానీ తాను అంత శ్రమ పడలేను నేను అన్నాడు. సంబరంలో రోజంతా గెంతాలంటే వాడికి ముందు తర్వాత కూడా విశ్రాంతి కావాలట. అలా గెంతకపోతే తనకు కీడు కలుగుతుందని నాగరాజుకి భయం. గతంలో సుబ్బారాయుడు ఈ పని నాలుగైదు సార్లు చేశాడు. అయినా తను మళ్ళీ ఆ పని చేస్తానని అడవికి పోయి ఆకులు తెచ్చి మిగతా పని కూడా సక్రమంగా నిర్వహించాడు. ఆయనలో అలసట మచ్చుకు కూడా కనిపించలేదని ఊరంతా చెప్పుకున్నారు. సూర్యావతి కూడా భర్త ఓపికను మెచ్చుకుంది.
ఈ విధంగా సుబ్బారాయుడు ఎన్నో కష్టమైన పనుల్లో తను నాగరాజు కంటే అధికుడునని నిరూపించుకున్నాడు. అయినా అందరూ ముఖ్యమైన పనులకు నాగరాజునే ఆశ్రయిస్తున్నారు. వాడు కాదంటేనే సుబ్బారాయుడు దగ్గరికి వస్తున్నారు. ఇది సుబ్బారాయుడికి బాధగా ఉండేది. ఒకరోజు సూర్యావతి సుబ్బారాయుడితో, మీరు హాయిగా ఇంట్లో కూర్చొని పురాణ గ్రంథాలు చదవండి, వాటి అర్థం నాకు చెప్పండి, సుఖంగా ఉందాం. ఇతరులు మీకు పని చెప్పకపోతే అందుకు సంతోషించాలి కానీ బాధపడతారెందుకు అని అంది. అందరూ నాకు పెద్దతనం వచ్చింది అని అంటున్నారు. అదే మాట కొందరు నా ముఖం మీదే అనేస్తున్నారు. నేనేమైనా మంచాన పట్టానా? పైగా యువకుల వల్ల పా కాని పనులు కూడా నేను చేస్తున్నాను. ఆ విషయం ఎవరూ గుర్తించరేంటి అన్నాడు సుబ్బారాయుడు. ఇలా ఉండగా ఎంతో కాలంగా సుబ్బారాయుడిని ఎరుగున్న పొరుగురి వాడైన వసురాయుడు వాళ్ళ ఇంటికొచ్చాడు. వసురాయుడు గ్రామంలో రెండేళ్లుగా వానలు లేవు. చెరువులు బావులు తవ్వించమంటే గ్రామాధికారి శ్రద్ధ తీసుకోవటం లేదు. రాజుకు ఫిర్యాదు చెయ్యాలంటే ఒక ఇబ్బంది ఉంది. రాజధానికి వెళ్ళి రాజప్రాసాదం ముందున్న మైదానంలో రాజుగారిని ఆకర్షించేటట్టుగా ఏదైనా కష్టమైన పని చేసేవారినే రాజు పిలిపించి కారణం అడుగుతాడు. అప్పుడు రాజుకి తను వచ్చిన పనేమిటో చక్కగా వివరించి చెప్పాలి. సాధారణంగా అందరూ రాజధాని మైదానంలో ఎక్కడ మధ్యలో ఆగకుండా నూరు పిల్లి మొగ్గలు వేస్తారు. అలా వేయగల వాళ్ళు మా ఊళ్ళోనూ చాలామంది ఉన్నారు. కానీ ఆ తర్వాత రాజుగారితో చక్కగా మాట్లాడాలి కదా, అందుకు తగిన సమర్థులు మా ఊళ్ళో లేక ఈ ఊరొచ్చాను. నీ ఎరుకలో ఎవరైనా ఉన్నారా అని వసురాయుడు సుబ్బారాయుణ్ణి అడిగాడు. సుబ్బారాయుడి సామర్థ్యం గురించి వసురాయుడికి తెలుసు. అయినా తన సహాయం అడగకుండా మరెవరి పేరైనా చెప్పమంటున్నాడన్నందుకు ఉక్రోషం వచ్చి ఆయన గ్రామాధికారిని వెళ్ళి అడుగు అన్నాడు. వసురాయుడు గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చి సుబ్బారాయుడితో గ్రామాధికారి నాగరాజు అనేవాడి పేరు చెప్పాడు. అంతేకాదు, నువ్వే నాగరాజుని ఈ పనికి ఒప్పించాలట అని కూడా చెప్పాడు. ఈ మాట విన్నాక సుబ్బారాయుడు మండిపడి, ఒక్కరోజులో దివాణం అధికారి రాసిన అంతా పుస్తకం మూడు వందల పేజీల పుస్తకం తప్పులు లేకుండా దిద్దాను. ఉన్న పళంగా వెళ్ళాలంటే ఉప్పుటేరు ప్రయాణం చేసి వచ్చాను. అమ్మవారి సంబరానికి మూడు రోజులు వరుసగా అంతులేని శరీరశ్రమ అలిసినా ఆ పని పూర్తి చేశాను. ఇలాంటి నేనుండగా ఆ నాగరాజే కావాలనుకుంటే నువ్వే వెళ్ళి వాడిని అడుగు. ఈ రాయబారాలు చేయటం నా వల్ల కాదు అన్నాడు సుబ్బారాయుడు.
ఆ మాటలకు వసురాయుడు సుబ్బారాయుడు వంక ఆశ్చర్యంగా చూసి, అయితే మీ గ్రామాధికారి చెప్పింది నిజమే అన్నాడు. సుబ్బారాయుడు తెల్లబోయి, నా గురించి గ్రామాధికారి ఏం చెప్పాడు నీకు అని అడిగాడు. ఇదివరకు నువ్వెంత కష్టమైన పని చేసినా ఇది ఇతరులే ఆ కష్టాన్ని గుర్తించి నీ గురించి చెప్పుకునేవారు. నువ్వు మాత్రం ఇది కూడా ఒక పెద్ద కష్టమైన పనా, ఇందులో కష్టం ఏముంది అనేవాడివి. ఇప్పుడే పని చేసినా అదెంతో కష్టమైనదని అయినా నువ్వు చేశావని అంటున్నావు. గ్రామాధికారి చెప్పినట్టు నీకు పెద్దతనం వచ్చేసింది. ఇలాంటప్పుడు నీకు విశ్రాంతి అవసరం అన్నాడు వసురాయుడు. అప్పటికి సుబ్బారాయుడికి తనలో వచ్చిన మార్పు ఏమిటో అర్థమైంది. కష్టమైన పనులు ఇప్పటికీ కూడా తను చేయగలుగుతున్నాడు. కానీ గతంలో అవి కష్టమైనవి అని అనుకునేవాడు కాదు. ఇప్పుడు ఆ పనుల్లో కష్టం ఉందని తెలుస్తుంది. తనకు పెద్దతనం వచ్చిందని ఇతరులు గుర్తించటం కాకపోతే ఇష్టం లేదు. నాగరాజుకి ఆ బాధ లేదు. వాడు తను చెయ్యగలిగింది చేస్తున్నాడు, చెయ్యలేనిది స్పష్టంగా చెప్పేస్తున్నాడు నేను చెయ్యలేనని. శక్తి సామర్థ్యాలు రుజువు చేసుకోవాలన్న తపన వాడికి లేదు. పెద్దతనం వచ్చిన వారికే ఆ తపన ఉంటుంది. ఇది గ్రహించిన సుబ్బారాయుడు మిగతా వాళ్ల గుర్తింపు కోసం తాపత్రయపడడం మానేసి సుఖంగా రోజులు గడపడం కొనసాగించాడు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, మన కథలు నచ్చితే లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా మంచి మంచి కథలు ఉన్నాయి. సరే, thank you.